నమస్కారం. vaaniramanujam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను ఈరోజు పాడబోయే పాట మా తల్లిగారు స్వర్గీయ శ్రీమతి తమ్మిరాజు రామానుజమ్మ గారు రచించినటువంటి శ్రీరామేశ్వర రామలింగేశ్వర కానగరావ కరుణామయ అంటూ భాగేశ్వరి రాగంలో ఆదితాళంలో రచించినటువంటి ఈ పాట. వియోగం, ఆర్తి, ఆవేదన ఈ భావాలకి అనువైన రాగం భాగేశ్వరి రాగం. ఆ రాగంలో ఆమె రాసినటువంటి ఈ పాటని ఆలపిస్తాను, ఆలకించండి. శ్రీరామేశ్వర రామలింగేశ్వర శ్రీరామేశ్వర రామలింగేశ్వర కానగరావా కరుణామయ దేవా శ్రీరామేశ్వర రామలింగేశ్వర కానగరావా కరుణామయ చిరకలవాంఛగా నిను చూడవసెని కనికను పెంచని వాడవైతివి గదా చిరకాలవాంఛగా నిను చూడవసెని కనికను పెంచని వాడవైతివి గదా శ్రీరామేశ్వర రామలింగేశ్వర కానగరావా కరుణామయ ధనము నిమ్మని అడిగితే నా దేవా ధాన్యము నిమ్మని అడిగితేనా పదవులిమ్మని అడిగితేనా ఆ ఆ ఆ పదవులిమ్మని అడిగితే నా దేవా కనులకు నీ దివ్య రూపమిమ్మంటిని శ్రీరామేశ్వర రామలింగేశ్వర కానగరావా కరుణామయ నిను చూడవచ్చిన వేళలున్నాయి చిన్ని కానుక గైకొనమంటిని నిను చూడవచిన వేళను నాయే. చిన్ని కానుక గైకొనమంటిని కనికను పెంచని ఆ చిరుదివ్వెలో, కనికను పెంచని ఆ చిరుదివ్వెలో కంటినో కనలేదో భ్రమపడి తినయా. కనికను పెంచని ఆ చిరుదివ్వెలో కంటినో కనలేదో భ్రమపడి తినయా. శ్రీరామేశ్వర రామలింగేశ్వర, ఏ జన్మమున నేను ఈ దివ్య రూపము నా మనసు నిండింప చేయవయా. ఏనాడు నీ పదము మరిపింపజేయకు, నీ దాసిగా నన్ను చేయుమయా. ఏనాడు నీ పదము మరిపింపజేయకు, నీ దాసిగా నన్ను చేయుమయా దేవా. శ్రీరామేశ్వర రామలింగేశ్వర కానగరావా కరుణమయా. నారాటమే అర్చనగా నా వేదన ఆరాధనగా, నారాటమే అర్చనగా స్వామి నా వేదన ఆరాధనగా. తెలిసియో తెలియకో చేసి తినయ్యా. ఆ, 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 తెలిసియో తెలియకో చేసి తినయ్యా, తెలిసి నీవు నన్ను దరి చేర్చవయ్యా. శ్రీరామేశ్వర రామలింగేశ్వర కానగరావా కరుణమయా. ఏ జన్మమున నేను చేసిన పాపమో పుణ్యమో ఏమో తెలియనయా, ఏ జన్మమున నేను చేసిన పాపమో పుణ్యమో ఏమో తెలియనయా. అన్నియు మన్నించి అఘముల తీరిచి ఆదరించమని వేడితిరా. అన్నియు మన్నించి అఘముల తీరిచి ఆదరించమని వేడితిరా స్వామి శ్రీరామేశ్వర రామలింగేశ్వర కానగరావా కరుణామయా. చిరకలవాంఛగ నిను చూడవాసిని కనికను పెంచని వాడవైతివి గదా శ్రీరామేశ్వర రామలింగేశ్వర కానగరావా కరుణామయా. విన్నారు కదండి. నా పాట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మరి సబ్స్క్రైబ్ చేయండి. మీ వంటి రసజ్ఞులైన ప్రేక్షకులు మా వంటి కళాకారుల్ని ఆదరించబట్టే మేము విజయపథాన్ని నడవగలమని మాకు చాలా గట్టి నమ్మకం. సెలవు మరి.